అందరికీ జై శ్రీరామ్. Welcome. మీరు ఇన్నిన్ని పుస్తకాలు చదివినా, ఇట్లా ఈ వీడియోలు ఎన్ని మోటివేషన్ చూసినా, నిన్ను నువ్వు మార్చుకోనంత వరకు నీవు ఎదగడం కష్టం. కాబట్టి నీ లోటుపాట్లు ఏమున్నాయి, నీ అలవాట్లు ఏమున్నాయి, నీకు బ్యాడ్ అలవాట్లు ఉన్నాయనుకో నువ్వు ఎదగడం కష్టం. నీకు గుడ్ హ్యాబిట్స్ ఉన్నాయనుకో, నీకు మంచి లక్షణాలు ఉన్నాయనుకో, నువ్వు మంచిగా ఎదుగుతావు ఆటోమేటిక్గా. కాబట్టి ఇది నువ్వు తప్పు చేస్తున్నావని నీ మనస్సాక్షికి నీకు తెలిసినప్పుడు ఆ తప్పు నువ్వు సరి చేసుకోవడం కోసము క్రమబద్ధీకరణ అంటే పట్టుదలతోటి ఎందుకు పనిచేస్తలేవు? నీకు ఆ విషయం తెలిసి కూడా నువ్వు ఎందుకు పనిచేస్తలేవు? జీవితంలో కూడా వచ్చే కష్టాల నుంచి పైకి ఎదగాలి అని చెప్పేసి అనుకుంటే నీ బ్యాడ్ హ్యాబిట్స్, నీ చెడ్డ అలవాట్లు, ఏ అలవాట్ల వల్ల నువ్వు కిందికి దిగజారుతున్నావో వాటిని నువ్వు దూరం పెట్టాలి. వాటిని దూరం పెట్టడానికి మనం చిన్న చిన్న ఉపయోగం చేస్తూ ఉండాలి. మనసు నిలకడగా ఉండాలంటే ధ్యానం చేయాలి. ధ్యానం చేయడానికి మనకు స్థలాలు లేవు, మరి ఏం చేయాలి? మనకి బెస్ట్ వేస్ టెంపుల్స్. ఆ టెంపుల్స్ దగ్గర పోయి మౌనంగా ఇట్లా కూర్చొని కొద్దిసేపు మౌనంగా ఇన్నర్ సెన్స్ని డెవలప్ చేసుకోవాలి. అంతరంగికంగా శక్తిని ఉపాసన చేసుకోవాలి. మౌనంగా మాటలు తక్కువ చేసి మౌనంగా కూర్చుంటే నీ లోపల ఒకటి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అది ఒకటే రోజు ఉత్తముడు కావాలి, మంచోడు కావాలంటే కష్టం. జీవితంలో నీకన్నా తోపు ఎవరు ఉండరు, నువ్వు నెంబర్ 1 అవుతావు. ఈ లక్షణాలు కేవలం ధనం సంపాదించడం కోసం కాదు, అసలు నువ్వు ఒక స్పెషల్ పర్సన్ అవుతావు కాదు. నీ లోపట ఉన్న చెడ్డ అలవాట్లు ఏమైతే ఉన్నాయో, అంటే నీ తప్పు నీకు తెలిసి కూడా నువ్వు సవరణ చేసుకుంటలేవో దాన్ని సవరణ చేసుకోవడం ప్రారంభం చేయి. విజయం నీ వెనుకనే వస్తుంది. మంచి తనం ముందుకుంటుంది, వ్యక్తిత్వం నిలబెట్టుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి ఈ వేరే దానిపైన ప్రయాసపడడం కన్నా నీ మీద నువ్వు కష్టపడి నీ చెడ్డ లక్షణాలు ఏమున్నాయో వాటిని పక్కకు దొబ్బి మంచి లక్షణాలని నువ్వు నీ శరీరానికి నీ మనసుకి అలవాటు చేసుకుంటే విజయం సాధించడంలో అసలు విజయం అనేది వెనకాల పెట్టుకొని బ్యాగ్ వేసుకొని నడుస్తూ ఉంటాం.